నేను పొద్దుగాల ఆఫీస్కి వచ్చేటప్పుడు, పొద్దుకల ఆఫీస్లో పని ఒడిపించుకొని పోయేటప్పుడు ర్యాపిడోలో బండి బుకింగ్ చేసుకొని వస్తా. కానీ మొన్న నాడు నడిమిట్లకు రాగానే ర్యాపిడో బండిలో పెట్రోల్ అయిపోయింది. బండి ఏమో గుడుగు గుడుగుమంటుంది. ఇంకేముంది, ర్యాపిడో రైడరు ఎటు కాకుండా బండి తొవ్వ పక్క కాపి పెట్రోల్ అయిపోయింది మేడం, మీరు పైసలు ఇచ్చి ఇంకో బండి మీద ఒర్రి అని అంటుండు. నాకు సుర్రున కాలింది. కానీ ఏం చేయలేక నడుచుకుంటూ వచ్చిన. కానీ గీ అన్న నా లెక్కన కాదు, చూడుర్రి ఏం చేసిండు.
ర్యాపిడో బుక్ అయింది, బుక్ చేసుకుంటూ పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోతే ఇలా దిగుతలేడు, ఆయన దోసుకొని పోతుండు చూడండి.
అగో చూసిరా, పాపం పెద్ద ఆయనకేమో అయినట్టున్నది కదా, అంగుకు అంబులెన్స్ రాలేదా ఎట్టా? పాపం ఎవరో పుణ్యాత్ముడే ఉన్నాడు, బండి మీద కూసబెట్టుకొని నెట్టుకొని పోతున్నాడు అనుకునేరు. అయితేనే అనుకున్నారా అంటే గా బండి మీద కూసున్నోడు మిమ్మల్ని సుత అంబులెన్స్ ఎక్కిస్తాడు సుమా. ఒంట్లో మంచిగా లేక బండి మీద కూసోలే, ఒళ్ళు బలుపెక్కి కూసున్నాడు. అవు గా బండి నూక్కుంటా పోయేట ఆయన ర్యాపిడో రైడరు, బండి మీద కూసున్న ఆయన కస్టమరు. అసలు ముచ్చటేందయ్యా అంటే ఒక ఆయన ర్యాపిడో బండి బుకింగ్ చేసుకున్నాడట. అట్ట బుక్ చేసుకుండో లేదో ఇట్ట ఎమ్మట్లనే బండి వచ్చింది. మంచిగా బండి మీద కూర్చొని సెల్ ఫోన్ ఒత్తుకుంటా ఇంటికి పోవచ్చు అనుకున్నాడు కావచ్చు. అంతలోనే నడిమిట్లకు పోగానే ర్యాపిడో బండి గుడుగు గుడుగు అనుకుంటా గుడుక్కునాగింది. ఇంకేముంది, నడిమిట్ల దింపితే నేనెట్టా పోవాలి, నడు, నేను ఎక్కడి దానిక బుకింగ్ చేసుకున్నానో అక్కడి దానిక తీసుకుపోయి నన్ను దించు అన్నట్టే అయితేనే బండి మీద కూర్చొని ర్యాపిడో రైడర్ తోని బండి నూకిచ్చిండటకి మోతవాలి. అగ చూడు రే పాపం ఆయన బండి మీద కూర్చుంటే సెల్ ఫోన్ ఒత్తుకుంటా ఎంత పురుసత్తుగా బండి మీద కూర్చున్నాడో. ఇంతకు ఎక్కడైందో చెప్పలేదు కదా, ఎక్కడనో కాదులా మన హైదరాబాద్ పట్నంలో అయింది గీ ఇచ్చంత్రాల ముచ్చట. ఇట్ట గీ ముచ్చటని రోడ్డు మీద వాళ్ళ వెనకంగా వచ్చేటోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో ఇడిచిపెట్టేటాళ్లకు పొట్టు పొట్టు తిరుగుతుంది ఇప్పుడు గీ వీడియో. ఇక గాదాన్ని చూసినాక నువ్వు సూపర్ బ్రో అనుకుంటా కొంతమంది కామెంట్లు రాసుకొస్తుంటే, అది కాకుంటే ఇంకో బండి బుకింగ్ చేసుకోవాలి అంతేగాని పాపం గట్ట తిప్పల వీడు ఏమన్నా మంచిగున్నదా, గై మదం ఎక్కిన శాస్త్రాలు కావా అనుకుంటా ఇగింతమంది కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు.